హాయ్ అండి, welcome to Uma's kitchen. ఈరోజు రెసిపీ సమోసా అండి. సమోసా చాలా రకాలుగా చేస్తారండి. ఆనియన్ సమోసా, కీమా సమోసా. ఈరోజు నేను ఆలూ సమోసా ఎలా చేయాలో చూపిస్తా అండి. దీనికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. తర్వాత కొంచెం వాము ఇలా నలుపుకుని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ ముందు పొడిగా కలుపుకోవాలండి. మొత్తం వన్ ఫోర్త్ కప్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మైదాలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఇలా ముద్దగా ఫామ్ అవ్వాలి. అప్పుడు మన సమోసాలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి పోసుకోవద్దు. పిండి మనకి గట్టిగా ఉండాలి, బాగా సాఫ్ట్గా అవ్వద్దండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మసాలా తయారు చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకుని వీటిని కచ్చపచ్చగా దంచుకోవాలండి. మరీ మెత్తగా వద్దు. తర్వాత ఒక అల్లం ముక్క బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. వాటిని కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి పొటాటోస్ అండి. పొటాటోస్ని మనం ముందుగానే బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలో దాన్ని బట్టి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్న ధనియాలు, సోంపు మిక్చర్ వేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అల్లం ఇంకా పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోవాలండి. అప్పుడు వరకు ఇలాగే ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు ఉడకబెట్టుకున్న బఠానీలు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా.
తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. ఒకసారి మూత పెట్టుకుని పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. తర్వాత పొటాటోస్ని బఠానీల్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం సమోసా చేసుకోవాలండి. చూడండి, పిండి కూడా నానిపోయింది. మనకి ఏ సైజ్ సమోసాలు కావాలో ఆ సైజులో ఉండలు చేసుకోవాలండి. వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇంత మందంగా ఉంటే సరిపోతుందండి, బాగా పలసగా కూడా చేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని హాఫ్ కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక గిన్నెతో నీళ్లు తీసుకోండి. తర్వాత ఒక పార్ట్ మన చేతిలోకి తీసుకుని అన్ని సైడ్స్ నీళ్ళు ఇలా అప్లై చేసుకోవాలండి. కోన్ షేప్లో చేసుకోండి. ఈ రెండు ఎడ్జెస్ని సీల్ చేసేయాలండి. ఇలా మెల్లగా ప్రెస్ చేసేయండి, చక్కగా అంటుకుపోతుంది. తర్వాత మధ్యలో కూర పెట్టుకోండి. కొంచెం ప్రెస్ చేసేయాలండి లోపలికి. తర్వాత చుట్టుపక్కల వాటర్ అప్లై చేసుకోవాలి. మనం ఎక్కడైతే సీల్ చేసుకున్నామో దానికి ఎదురుగా చిన్న ఫోల్డ్ చేసుకోవాలండి. అలా ఫోల్డ్ చేసుకుంటే సమోసా మంచి షేప్ వస్తుంది. తర్వాత ఇలా రెండు సైడ్ని ప్రెస్ చేసుకుంటూ ఇలా సీల్ చేసేయాలండి మొత్తం. ఇలా అన్నీ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత సమోసాస్ వేసుకోండి.
ఇలా సమోసాలు వేసుకుని మెల్లగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే మనకి కలర్ తొందరగా వచ్చేస్తుందండి, లోపల ఉడకదు. అందుకే మెల్లగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తీసేయండి. అలాగే మిగిలిన సమోసాస్ కూడా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టమైతే పచ్చిమిరపకాయలను కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు నూనెలో వేసే ముందు ఒకసారి కట్ చేసుకోవాలి మధ్యలో నుండి, లేకపోతే పేలుతాయండి ఇవి. ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేయండి, బయట కొనుక్కోకుండా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బఠానీలు ఇంకా బంగాళదుంపలు ముందే ఉడకబెట్టుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంతే అండి. చూడండి సమోసా ఎంత క్రిస్పీగా ఉందో. ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.